క్రిప్టో కరెన్సీ వసూలు దందా నిర్వాహకులను వెంటనే అరెస్టు చేయాలంటూ మాజీ మేయర్ బీజేపీ నాయకులు సునీల్ రావు డిమాండ్ చేశారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోనే క్రిప్టో కరెన్సీ 400 కోట్ల రూపాయల వరకు ప్రజల నుండి వసూలు చేసింది. ప్రజల నుండి వసూలు చేసిన డబ్బులు ఇవ్వకుండా బాండు, ప్రామిసరీ నోటు, చెక్కుల ద్వారా ఇస్తామంటూ మభ్యపెడుతుంది. వెంటనే ప్రభుత్వం, పోలీస్ శాఖ చర్యలు తీసుకోవాలన్నారు. ప్రజల నుండి అక్రమంగా డబ్బులు వసూలు చేస్తున్న వారిని గుర్తించి క్రిమినల్ కేసులు నమోదు చేయాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు.
తిరిగి వెళ్ళి డబ్బులు అడిగితే బాండ్ పేపర్లు రాసించుకుంటూ బ్లాంక్ చెక్కులు ఇచ్చుకుంటూ ఇంకా మభ్యపెట్టే కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. దానికి సంబంధించినటువంటి రుజువులు కూడా మా దగ్గర ఉన్నాయి. ఏ విధంగానైతే వాళ్ళు బ్యాంక్ చెక్కులు ఇస్తూ ఉన్నారు, ఏ విధంగా ప్రామిసరీ నోటు రాసిస్తూ ఉన్నారు, ఈ విధంగా ప్రామిసరీ నోటు రాసేయడం కావచ్చు, ఈ విధంగా బ్లాంక్ చెక్కులు ఇవ్వడం కావచ్చు, ఈ విధంగా బ్లాంక్ చెక్కులు ఇవ్వడం కావచ్చు, ఇవన్నీ కార్యక్రమాలు కూడా కొనసాగుతూ ఉన్నాయి. ఇప్పటికీ కూడా మభ్య పెడతా ఉన్నారు, ఇంకా మేము ఇస్తాం, డబ్బులు ఇస్తాం, డబ్బులు ఇస్తామని చెప్పేసి అని. మరి దీని మీద సరి అయిన విచారణ జరపాల్సినటువంటి బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం మీద, పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఉన్నది. మరి ఇటీవలి కాలంలో బీజేపీ పార్టీ నాయకులు దీనిలో ఉన్నారని చెప్పేసి అని కూడా ఒక పత్రికలో వచ్చింది. మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ టీఆర్ఎస్ కానీ ఏ పార్టీలైనా కూడా ఈ విధంగా చేసిన పరిస్థితుల్లో నాయకులు ఉంటే తప్పకుండా కూడా వారి మీద చర్యలు తీసుకోవాల్సిందే. ఎందుకంటే ఆశ పెట్టి మభ్యపెట్టి ఈ విధంగా వందల కోట్ల రూపాయలు దేశం దాటించి అన్ని నిబంధనలను ఉల్లంఘించి ఆశ పెట్టి దుబాయ్, మలేషియా, బ్యాంకాక్, థాయిలాండ్ లాంటి దేశాలకు తీసుకెళ్ళి ఒక ఊహాలోకంలో వాళ్ళను విహరింపజేసి ఆస్తులు అమ్ముకొని పెట్టిన వాళ్ళు కూడా ఉన్నారు. ఇది చాలా దురదృష్టకరం.
కరీంనగర్ ప్రజలు కోరుకున్నది అభివృద్ధి, అవినీతితో కూడుకున్న అభివృద్ధిని కోరుకోలేదు. దయచేసి గమనించాలి. ఎన్ని కోట్ల రూపాయలు ఇవి? కాబట్టి వీటిపై చర్య ఇద్దరు, మున్సిపల్ కమిషనర్ గారు ఐఏఎస్ ఆఫీసర్, కలెక్టర్ గారు ఐఏఎస్ ఆఫీసర్. మరి దయచేసి మీకు రెండు చేతులు దండం పెడుతున్న, యాక్షన్ తీసుకోండి, వాళ్ళ మీద క్రిమినల్ కేసులు పెట్టండి. సామాన్య ప్రజలు కనుక చిన్నగా జరుగుతూనే మన పట్టుకొచ్చి లోపలేసి కథ కథ చేస్తారు. మరి ఇంత పెద్ద అవినీతి జరుగుతుంది, పట్టించుకోరా? సో ఇది ఒక్క జంక్షన్ల గురించి చెప్తున్నా. ఇక రెండవది మొదలు పెడదాం, ఎల్ఆర్ఎస్. ఎల్ఆర్ఎస్ పాపం ప్రజలు రూపాయి రూపాయి జమ చేసుకొని, టీచర్లు, గవర్నమెంట్ ఎంప్లాయీలు, మీ పాత్రికా మిత్రులు కూడా రూపాయి రూపాయి జమ చేసుకొని మున్సిపల్ పర్మిషన్కి అప్లై చేస్తారు. దానికి ఎల్ఆర్ఎస్ కింద 2 గుంటలు ఉంటే 2 లక్షల రూపాయల పైన అవుతుంది.